గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను. జలాంధకారములను ఆకాశ మేఘములను తనకు మూటగా చేసుకొనెను.
ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను, వడగండ్లను, మండుచున్న నిప్పులను దాటిపోయెను.
యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. సర్వోన్నతుడు తన ఉరముధ్వని పుట్టించెను. వడగండ్లను మండుచున్న నిప్పులను రాసెను.
ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. మెరుపులు మెండుగా విడిచి వారిని ఓడగొట్టెను.
యెహోవా నీ నాసికారంధ్రముల ఊపిరిని నీవు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహములు అడుగు భాగము కనబడెను. భూమి పునాదులు బయలుపడెను.
ఉన్నత స్థలముల నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను.
బలవంతులు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశముల నుండి ఆయన నిన్ను రక్షించెను.
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
విశాలమైన స్థలములకు ఆయన నిన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనను ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను.
నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చెను. నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. చెప్పండి ఆమేన్.